Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి మూడు కన్యపెట్టలు రెచ్చివాటం కొప్పరేజ సంబంధించినటువంటి పెట్ట ఒకటి, కాకిపెట్ట, అదేవిధంగా అబ్రాస్, ఈ మూడు పెట్టలు అయితే సేల్స్కున్నాయి. వయసు ఐదు నెలలు, వెయిట్ వన్ అండ్ హాఫ్ నుంచి టూ కేజీస్ వరకు ఉంటాయని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. అడ్రస్ బాపట్ల, గుంటూరు జిల్లా బాపట్ల. ట్రాన్స్పోర్ట్ అయితే లేదని చెప్పారు ఫ్రెండ్స్. కాస్ట్ ఎనిమిది వేల రూపాయలు, మూడు పెట్టలు ఎనిమిది వేల రూపాయలు, కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉందని చెప్పారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద టైటిల్లో నెంబర్ ఇస్తున్నా, కాల్ చేసి మిగతా డీటెయిల్స్ కనుక్కోండి. Okay friends, thank you for watching. Please subscribe and support my channel.